Friends, welcome to my channel. This is housewife Haritha. ఈ రోజు మేము కొన్ని క్వశ్చన్స్ చదువుతూ ఉన్నామండి. అది మీరు రాసినవేనండి. సబ్స్క్రైబర్స్ చాలా మంది ఒక అక్కగా లేదు అంటే ఒక అన్నగా ఫీల్ అయ్యి మీ యొక్క ప్రాబ్లమ్స్ మాతో చెప్పుకున్నప్పుడు మేము వాటికి ఆన్సర్ చేయాలి అనుకొని మేము ముందుకు వచ్చాము. అన్ని కామెంట్స్ మేము చదవలేము, కానీ దీనిలో ఒక 5-6 కామెంట్స్ చదివి మనం ఇవాళ క్లోజ్ చేద్దాము. అయితే మెయిన్ గా ఏంటి అంటే ఈ కామెంట్స్ మీరు చదివితే మీరు వింటే మీకు ఏమర్థమవుతుంది అంటే మీకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎలా అప్పులు తీర్చుకోవచ్చు, ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నటువంటి విషయం మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇది మేము వీడియో రూపంలో చేసి చూపిస్తూ ఉన్నామన్నమాట. అయితే మేము రీసెంట్ గా చేసినటువంటి ఒక వీడియోకి ఒక కామెంట్ అయితే వచ్చిందండి. ఇది రవికుమార్ గారు రాశారన్నమాట. అయితే తర్వాత కూడా చాలా సార్లు అడిగారు, మీరు ఒక్కసారి మాకు చెప్పండి, ఇంకా ఇంకా చెప్పట్లేదు ఏంటండి, నాకు ఆన్సర్ ఇంకా చెప్పట్లేదు ఏంటండి అని చాలా సార్లు అడిగారు అన్నమాట. సారీ అండి లేట్ అయినందుకు. అయితే ఈ కామెంట్ వచ్చేసి చదువుదాము. మ్యామ్, మీకు టైం ఉన్నప్పుడు ఒక వీడియో చేయండి ప్లీజ్. మీరు చెప్పే ఐడియాస్ నాకు చాలా నచ్చుతున్నాయి. Thank you అండి, thank you so much. Ma'am, రీసెంట్గా మా తమ్ముడు మ్యారేజ్ జరిగింది. తమ్ముడు సరైన financial planning లేక ఒక 6 lakhs 2% వడ్డీకి తెచ్చి మ్యారేజ్ చేసుకున్నాడు. అవునా అండి? వారి శాలరీ వచ్చి అన్ని ఖర్చులు పోను 20,000 రూపాయలు మిగులుతున్నాయి. మరి 6 లక్షల అప్పు ఎలా తీర్చాలి? ఆ 20,000లో ప్లీజ్ మ్యామ్ ఏదైనా ఒక సొల్యూషన్ చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. అదండి, వీరు వచ్చేసి మ్యారేజ్ కోసం అప్పు చేయాల్సి వచ్చిందంట. ఇప్పుడు అన్ని ఖర్చులు పోను 20,000 వాళ్ళకి మిగులుతూ ఉన్నాయంట. మరి మనం ఎలా చెప్పొచ్చు వీళ్ళకి ఎలాగా 6 లక్షల అప్పు తీర్చాలి అనే విషయాన్ని మనం ఎలా చెప్పొచ్చు? ఏమేమి ఐడియాస్ ఉన్నాయో ఒకసారి చెప్పండి.
ఓకే రవి గారు, ఇప్పుడు మీకు 20,000 అన్ని ఖర్చులు పోయిన 20,000 మిగులుతుంది అంటున్నారు కదా. రియల్ మీకు 20,000 మిగిలితే మీ 6 lakhs అప్పు తీర్చుకోవటం నాకు తెలిసి పెద్ద కష్టమేం కాదు. బట్ నాకు దాంట్లో ఒక డౌట్ ఉంది. ఇప్పుడు మీరు 6 lakhs interest కి 2 రూపీస్ ఇంట్రెస్ట్ కి తీసుకున్నారు అంటే 12,000 అనేది 20,000 లో మీరు కట్టాలా, లేదంటే ఆల్రెడీ మీరు ఆ 12,000 కట్టేసిన తర్వాత మీకు 20,000 మిగులుతుందా అనేది నాకు ఒక డౌట్ ఉంది. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 20,000 మీకు మిగులుతుంది అనుకుందాం ఇంట్రెస్ట్ కట్టేసి. సో దానికి మీకు రెండు ఐడియాస్ ఉన్నాయి. ఒకటి, మీకు ఏ బ్యాంక్ అయినా లోన్ ఇస్తుంది. 20,000 రూపీస్ మీకు మిగులుతుంది అంటే మీకు ఒకవేళ మీరు జాబ్ హోల్డర్ అయితే మీ పే స్లిప్స్ 3 పే స్లిప్స్ ఇస్తే ఖచ్చితంగా మీరు 6 lakhs మీకు బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేయగలుగుతుంది. మీరు 5 years లో ఈజీగా తీర్చుకోవచ్చు. ఎందుకంటే పర్ మంత్ ఈఎంఐ 18,000 అట్లా పడవచ్చు. సో మీరు 5 years లో మీ 6 lakhs అప్పు ఈజీగా తీర్చేసుకోవచ్చు. ఇంకొక ఆప్షన్ ఉంది సేమ్, ఇప్పుడు మీరు చిట్ కూడా కట్టుకోవచ్చు. చిట్ కట్టుకొని మీరు పర్ మంత్ ఇప్పుడు మీకు 20,000 మిగులుతుంది కాబట్టి మీరు 2 lakhs చిట్టి కట్టుకోవచ్చు. అంటే ఇయర్కి 2 lakhs. So మీకు అలా కూడా 3 ఇయర్స్లో మీ అప్పు తీరిపోతుంది. సో అది ఇంకొక ప్లాన్. లేదండి మేము ఈ 20,000లోనే 12,000 ఇంట్రెస్ట్ కట్టి 8,000లో మేము అప్పు తీర్చుకోవాలి అంటే గనక మీకు ఒకటే ఆప్షను, మీరు చిట్కి వెళ్ళండి. Every year 1 lakh chit, 1 lakh chit మీరు 8,000 పర్ మంత్ కడితే సరిపోతుంది. సో ఇయర్ ఆన్ ఇయర్ మీరు ఇక్కడ ఇంట్రెస్ట్ 12,000 పే చేయండి, 1 ఇయర్ తర్వాత 1 lakh pay చేయండి. అప్పుడు ఇంకా మీకు 5 lakhs అప్పు ఉంటుంది. అంటే అక్కడ మీకు 2,000 ఇంట్రెస్ట్ కలిసి వస్తుంది, రైట్? సో అంటే 10,000 మిగులుతుంది. అట్లా మీరు ఎవ్రీ ఇయర్ ఒక 3 ఇయర్స్ కనుక 3 lakhs తీర్చేస్తే ఫోర్త్ ఇయర్ నుంచి మీరు 2 lakhs interest కట్టుకోవచ్చు, 2 lakhs చిట్టు కట్టుకోవచ్చు. అప్పుడు మీకు 2 ఇయర్స్ లో తీరిపోతుంది. అంటే మీకు 5 ఇయర్స్ లో మీ 6 lakhs అప్పు తీరిపోతుంది. అంటే ఇంట్రెస్ట్ మీరు కట్టుకుంటూ ప్లస్ ఈ 8,000 మీరు చిట్ అమౌంట్ పే చేసుకుంటూ అలా కూడా తీర్చుకోవచ్చు.
అదండి రెండు ఆప్షన్స్ అయితే చెప్పారు కదా. మరి మూడో ఆప్షన్ నాకు ఏమనిపిస్తుంది అంటే, ఒకవేళ ఆ రెండు ఆప్షన్స్ కాని పరిస్థితుల్లో నెక్స్ట్ సి ఆప్షన్ ఏంటి అంటే, మీరు 2 రూపాయల వడ్డీ అన్నారు కదా, అలా కాకుండా 1 రూపాయికి వడ్డీ ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే తెచ్చుకోండి. అది కూడా కొద్దిగా మీకు ఈజీ అవుతుందేమో. అంటే ఫస్ట్ ఆప్షన్స్ ఆ రెండేనండి. ఆ రెండు కాని పక్షంలో, అవి కుదరని పక్షంలో ఇంకా తక్కువ వడ్డీకి ఎవరైనా ఇస్తారేమో చూసుకొని తీసుకోండి. మీ అప్పు త్వరగానే తీరిపోవాలని మేమైతే మనసారా కోరుకుంటూ ఉన్నామండి. ఓకే అండి, నెక్స్ట్ కామెంట్ లోకి వెళ్ళిపోదాము. పద్మిని గారు రాశారండి ఈ కామెంట్. హాయ్ పద్మిని గారు. Hi ma'am, please tell me, house loan 40 lakhs, అంటే 40 lakhs house loan తీసుకున్నారు. అందులో 32,500 రూపీస్ ఈఎంఐ కొంచెం ఈఎంఐ కడుతూ ఉన్నారు. కొంచెం కొంచెం ఎక్స్ట్రా మనీ వచ్చినప్పుడు 5,000 క్లియర్ చేస్తూ ఉన్నారు ఆ ఈఎంఐలోనే, హౌస్ లోన్ లోనే. అది బెస్టా? నాకు అసలు గోల్డే లేదు, కిడ్స్ కి కూడా గోల్డ్ స్కీము కట్టడం బెస్టా? కిడ్స్ కి గోల్డ్ స్కీమ్ బదులు ల్యాండ్ తీసుకోవటం బెస్టా? వీటిల్లో ఏది బెస్ట్ అని చెప్పి అడుగుతున్నారండి పద్మిని గారు. మెయిన్ ఇందులో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే, వీరు హౌస్ లోన్ కి ఈఎంఐ కడుతున్నారు. వీళ్ళకి ఈఎంఐతో కట్టడంతో పాటు కొద్దిగా అయితే ఎక్స్ట్రా మనీ 4,000 కానివ్వండి, 5,000 కానివ్వండి, ఎంతో కొంత వస్తూ ఉంది వాళ్ళకి. అంటే కొద్ది మిగుల్చుకోవటమో ఏదో చేస్తున్నారు. ఆ వచ్చినటువంటి డబ్బుల్ని ఏం చేయాలి? హౌస్ లోన్ కి క్లియర్ చేసుకోవటం మంచిదా, గోల్డ్ కొనుక్కోవటం మంచిదా, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయటం మంచిదా అని చెప్పి పద్మిని గారు క్వశ్చన్ చేస్తున్నారు.
చాలా మంచి క్వశ్చన్ అడిగారండి పద్మిని గారు.
ఇప్పుడు మనం ఫర్ సపోజ్ మీరు 20 ఇయర్స్ టెన్యూర్ పెట్టుకొని ఉండొచ్చు మీరు హౌస్ లోన్ అంటే మీరు 20 ఇయర్స్ 32,500 కట్టడానికి మీరు ఫిక్స్ అయిపోయారు, రైట్? సో మీరు ఒక 5,000 5,000 మీరు ఎక్స్ట్రా కట్టుకుంటే కూడా మేబీ ఒక 2-3 ఇయర్స్ మీకు తగ్గొచ్చు మీ టెన్యూర్. కానీ మీరు అదే గోల్డ్ స్కీమ్ లో పెట్టుకుంటే that is the best option. 5,000 per month మీరు గోల్డ్ స్కీమ్ లో కన్నా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే 60,000 పర్ ఇయర్ కి మీ పిల్లలకి గోల్డ్ కొనుక్కోవచ్చు. అంటే వాళ్ళ మ్యారేజెస్ టైంకి మీరు ఎక్స్ట్రాగా మళ్ళీ ఏమి సపరేట్ గా కొనే పని లేకుండా మీరు గోల్డ్, ఎందుకంటే గోల్డ్ ఎవ్రీ ఇయర్ ఇంక్రీజ్ అవుతా ఉంటది. సో మరి ఏ ఇయర్ ఆ ఇయర్ గోల్డ్ మనం కొనుక్కుంటా ఉంటే 20 ఇయర్స్ కి గోల్డ్ రేట్ ఎంత ఉంటది? చాలా హై ఉంటుంది. అప్పుడు మనం కొనుక్కోవటానికి చాలా కష్టం అవుతుంది. సో నా వ్యూ అయితే బెటర్ ఆప్షన్ గోల్డ్ పర్చేస్ చేసుకోవటం అనేది బెటర్ ఆప్షన్ అని నా ఉద్దేశం.
అదండి మా ఉద్దేశం అయితే అదండి. ఇకపోతే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రాధికా గారండి. హాయ్ మ్యామ్, చాలా అప్పులు ఉన్నాయి, గోల్డ్ బ్యాంక్ లో ఉంది, ఈఎంఐలు ఉన్నాయి, ఏమైనా ఐడియాస్ చెప్పండి మ్యామ్ అని చెప్పి ఒక సింపుల్ క్వశ్చన్ అడిగారనమాట రాధిక గారు. అప్పులు చాలా ఉన్నాయి, గోల్డ్ బ్యాంక్ లో ఉంది, ఈఎంఐలు కట్టాలి, దానికి ఒక ఆప్షన్ చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు.
అంటే ఇప్పుడు ఈ క్వశ్చన్ లో క్లారిటీ లేదండి. ఇప్పుడు మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది ఏంటి ఏం క్లారిటీ లేదు. సో దానికి ఆన్సర్ చేయటం కొద్దిగా కష్టం.
ఒక్కసారి మీరు మీ ఇన్కమ్ ఎంత, మీకు ఎంత ఖర్చులు ఉన్నాయి, ఎంత మిగులుతుంది అనేది ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇప్పుడు మేము చదివినటువంటి క్వశ్చన్స్ లోనే మీకు ఆన్సర్ అయితే దొరికుండొచ్చు. లేదు అనుకుంటే గనక మాకు ఇంకా క్లియర్ గా ఒకసారి కామెంట్ చేయండి. ఎనీవే రాధిక గారు thank you. ఇంకొకటి వచ్చేసి పేరు లేదండి, అయితే చాలా కష్టపడి చాలా మెసేజ్ చేశారు. అక్క, మా వారు కూలి పనికి వెళ్తున్నారు, 800 వస్తున్నాయి. ఆ వచ్చిన పనికి వెళ్తేనే వస్తున్నాయి, దాచుకున్న పనికి వెళ్ళని రోజు అది వాడేస్తున్నాము. ఎలా చేయాలో అర్థం కావట్లేదు. 1800 ఈఎంఐ కట్టాలి, ఇంకా 2 ఉన్నాయి, రూమ్ రెంట్, కరెంటు బిల్లు 2000, కూరగాయలు వీక్లీ వన్స్ తెచ్చుకుంటాము, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. మహా అయితే 20 నుంచి 50 రూపాయలు మాత్రం వాళ్ళకి ఖర్చు అవుతుంది. నాకు టీ తాగే అలవాటు ఉంది, 10 రూపాయలు 2 సార్లు తాగుతాను. ఇవన్నీ పోను ఎలా సేవ్ చేయాలి, చిన్న సజెషన్ చెప్పవా అక్క అని చెప్పి రాశారు. చాలా హ్యాపీగా ఉందండి. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఖర్చు చెప్పి మరి సజెషన్ చెప్పమని మమ్మల్ని అడిగారు అంటే మమ్మల్ని చాలా బిలీవ్ చేశారు అనుకుంటున్నాము. అందుకు చాలా హ్యాపీగా ఉందండి. అయితే దీనికి ఆన్సర్ ఏం చెప్తారో చూద్దాం.
సో 800 పర్ డే ఇప్పుడు మనం వెళ్ళినప్పుడే వస్తుంది, వెళ్ళినప్పుడు రాదు అంటే ఖచ్చితంగా జాబ్ అయితే ప్రతిరోజు చేయాల్సిందే కదమ్మా.
సో మనకు 25 డేస్ మీ హస్బెండ్ కనుక పనికి వెళ్తే 4 డేస్ 4 సండేస్ తీసేసుకుని, లేదా మధ్యలో ఏదన్నా మీకు హాలిడే వస్తే తీసేసుకున్నా 4 డేస్ తీసేసుకుంటే 25 into 800 అంటే నియర్లీ మనకి 18,000 వస్తుంది మీకు ఇన్కమ్. సో మీ ఖర్చులు చూస్తే మరి మీరు house rent and electricity bill 2,000 అన్నారు. 2,000 తీసేసుకుంటే మీకు ఇంకా 16,000 మిగులుతుంది. సో మీరు వీక్లీ వన్స్ కూరగాయలు తెచ్చుకుంటున్నాను అంటున్నారు. సో నాకు తెలిసి రైతు మార్కెట్లో కనుక మీరు వీక్లీ వన్స్ కూరగాయలు పర్చేస్ చేస్తే 250 కంటే వీక్ ఎక్కువ అవ్వట్లేదు. ఎందుకంటే మేము కూడా తెచ్చుకుంటున్నాను కాబట్టి అంత మీకు నేను కన్ఫర్మ్డ్గా చెప్పగలుగుతున్నాను. సో అక్కడ మీకు మంత్కి 1,000 రూపీస్ అవుతుంది. అంటే అక్కడికి మీకు 3,000 అయిపోయింది. సో మీరు ఒక 1,800 ఈఎంఐ కట్టాలంటున్నారు. అంటే నేను 2,000 కింద తీసేస్తున్నాను, 5,000 అప్రాక్సిమేట్గా అయిపోయింది. అంటే ఇంకా మీకు 13,000 ఉంది. మీ పిల్లలకి పర్ డే 50 రూపీస్ మీరు ఖర్చు పెడితే 30 డేస్కి వచ్చి 1,500 అవుతుంది. అంటే స్టిల్ మీ చేతిలో 11,500 ఉంది. సో ఈ 11,500లో మీరు 1 lakh చిట్టి వేసుకోవచ్చు. 1 lakh చిట్టి వేసుకుంటే మీకు 8,000 పర్ మంత్ పడుతుంది. సో ఇయర్కి మీరు 1 lakh save చేసుకోవచ్చు. ఇంకా మీకు అడిషనల్గా 5,000 రూపీస్ ఉంది. సో ఆ 5,000 మీరు ఇంకా మీకు అడిషనల్గా పిల్లలకి ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎమర్జెన్సీ ఫండ్ కింద మీరు బ్యాలెన్స్ 4,000 to 5,000 మీరు వాడుకోవచ్చు. మేబీ 3,500 అట్లా మిగిలి వచ్చి అప్రాక్సిమేట్గా చెప్తున్నాను కాబట్టి. సో మీరు చాలా ఈజీగా ఎవ్రీ ఇయర్ 1 lakh అయితే మీరు సేవ్ చేసుకోవచ్చమ్మా. దాని ప్రకారంగా మీరు వెళ్ళొచ్చు ముందు.
చాలా అర్థమయ్యేటట్లు చెప్పారు అని నేను అనుకుంటున్నానండి. మీకు కూడా క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా మీరు చాలా జాగ్రత్తగా ఉంటే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పి ప్లాన్ చెప్పారు. అలా వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి, హాయ్ ఆంటీ, నా పేరు వరుణిక, నేను 7th class చదువుతున్నాను. మా నాన్న ఇన్కమ్ 80,000. మాకు తెలియక చాలా మనీ వేస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ నాకు ఒక బడ్జెట్ ప్లాన్ రెడీ చేస్తారా ప్లీజ్ ఆంటీ అని చెప్పి అడిగారు. అయితే దీనికి నేను 80,000కి బడ్జెట్ ప్లాన్ అయితే రెడీ చేస్తానండి. ఇది నేను చేసి చూపించాలి. అయితే 8,000లో ఎలాగ బడ్జెట్ ప్లాన్ చేయాలి అని చెప్పి చెప్పాను. తర్వాత 14,000 అడిగారు. 14,000లో బడ్జెట్ ప్లాన్ ఎలా చేయాలో నేను చెప్పాను. తర్వాత 20,000లో అడిగారు. 20,000లో కూడా ఎలాగ మంత్లీ మనం ప్లాన్ చేసుకోవాలో చెప్పాను. అయితే ఈ పాప వచ్చేసి 80,000లో బడ్జెట్ ప్లాన్ చెప్పమంటున్నారు కాబట్టి నేను త్వరలోనే మరి కుదిరినప్పుడు నేను చేసి చూపిస్తాను. అయితే ఈ పాప 7th class చదువుతుందన్నమాట. 7th class చదివే పిల్లలు జనరల్ గా మన వీడియోస్ చూడరండి. ఎందుకంటే మనదంతా కూడా ఒక అందరికి అర్థం కాదన్నమాట. ఒక financial planning, ఒక ఫ్యామిలీ ఎలాగ నడుపుకోవాలి, ఒక జనరల్ గా అంటే అలాంటి విషయాల మీద వెళ్తూ ఉంటాయి కాబట్టి చిన్న పిల్లలు ఎక్కువగా దాని మీద ఇంట్రెస్ట్ చూపించరు. కానీ 7th class పాప అయినా సరే వాళ్ళ ఇల్లు ఎలా నడుపుకోవాలక్క ఒక ప్లాన్ చెప్పు, మరి మా డాడీ ఇలాగా జీతం అని చెప్పి అడుగుతూ ఉందంటే అలాంటి పిల్లలు కూడా ఇలాంటి చక్కటి వీడియోస్ చూసి నాలెడ్జ్ పెంచుకొని వాళ్ళు కూడా ఎలా గ్రో అవ్వాలా ఆలోచిస్తున్నారు అని తెలిసినప్పుడు చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. అయితే మీకు ఇంకేమైనా సరే డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము. Bye bye.